Welcome to Vision five T V. కోట్లాది మంది ప్రజల్లో ఆశల్ని మెప్పించుకుంటూ పారిస్ ఒలింపిక్స్ వెళ్ళింది రెజ్లింగ్ వినేష్ ఫోగట్. ఇప్పటి వరకు యాభై కేజీల విభాగంలో పోటీ పడిన ప్రతి రౌండ్లోనూ ప్రత్యర్థులను చిత్తు చేస్తూ ఏకంగా ఫైనల్కు చేరుకుంది. ఖచ్చితంగా ఇండియానికి గోల్డ్ మెడల్ సాధిస్తుందనుకున్న నివేష్కి అంతర్జాతీయ Olympic committee wrestling committee shock ఇచ్చింది. ఫైనల్ మ్యాచ్కు ముందుగా బరువు చెక్ చేయగా వినేష్ యాభై కేజీల కంటే సుమారు వంద గ్రాములు ఎక్కువగా ఉండడంతో ఆమెపై అనర్హత వేటు వేశారు. దీంతో భారత్ గోల్డ్ మెడల్ ఆశలు కరిగిపోయాయి. ఇక ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి ప్రతి ఒక్క భారతీయుడు బాధపడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇలాంటి వేళ నివేష్కి ధైర్యం చెబుతూ అండగా నిలిచింది హీరోయిన్ సమంత. నీకు తోడుగా మేమంతా ఉన్నాం. అత్యంత శక్తివంతులకే కాలం కఠినంగా సమస్యలు విసురుతుంది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఈ క్షణం నువ్వు ఒంటరిదానివే కాదు, ఆ దేవుడు నిన్ను చూస్తూనే ఉంటాడు. కష్టాల మధ్య కూడా నిలదొక్కునే నీ సామర్థ్యం నిజంగా ప్రశంసనీయం. నీ గెలుపు పోవటంలో ఎప్పుడూ మేము ఉంటాం, నీకు అండగా ఉంటాం అంటూ సమంత ఓ పోస్ట్ పెట్టింది. దీనికి సోషల్ మీడియాలో దీనికి వినేష్ ఫోగట్ ఫోటోని యాడ్ చేసింది. సమంత పెట్టిన ఈ పోస్ట్ కింద నెటిజన్లు కూడా కామెంట్లు పెడుతున్నారు. ఈ కష్ట సమయంలో తామంతా వినేష్కి తోడుగా ఉంటామంటున్నారు. ఇప్పటికే ఈ విషయంపై భారత ఒలింపిక్ సంఘం కూడా రియాక్ట్ అయింది. వినేష్ ఫోగట్ యాభై కేజీల ఫ్రీ స్టైల్ రెజ్లింగ్ కేటగిరీలో అనర్హత వేటును ఎదుర్కోవాల్సి వచ్చింది. ఉండాల్సిన బరువు కన్నా కేవలం కొన్ని గ్రాములు ఆమె బరువు ఎక్కువగా ఉండడంతో వేటు పడింది. దయచేసి ఆమెను ప్రైవసీకి భంగం కలిగించొద్దు, అలాంటి వార్తను పంచుకునే పరిస్థితి రావడం అత్యంత బాధాకరం అంటూ భారత ఒలింపిక్ సంఘం ప్రకటన విడుదల చేసింది. ఇక వివేక్ కెరీర్ విషయానికి వస్తే ప్రస్తుతం మూడో ఒలింపిక్లో ఆమె పాల్గొంది. ఈ ఈవెంట్లో ఫైనల్ చేరిన తొలి మహిళా రెజ్లింగ్ రికార్డును సృష్టించింది. రెండు వేల పదహారులో రియో ఒలింపిక్స్లో గాయం కారణంగా వినేష్ పోటీ నుంచి నిష్క్రమించింది. ఇక రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్ కేటగిరీ ఫైనల్లో ఆమె ఓడిపోయింది. తాజాగా పారిస్ ఒలింపిక్స్ వరుస విజయాలతో ఫైనల్ చేరింది. ఖచ్చితంగా బంగారు పతకం సాధిస్తుందని అంతా అనుకున్నారు. కానీ అనూహ్యంగా ఇలా ఆమె నిష్క్రమించడం చాలా బాధాకరమైంది.